ఫ్రెండ్స్, నిమిషప్రియ విషయంలో మనం చూసినట్టయితే ఒకటికి మించి ఇంకొక విషయాలు, అసలు నిజాలు బయటపడుతున్నాయి. దీని ద్వారా నిమిషప్రియ మరణశిక్ష అనేది పూర్తిగా రద్దయిపోయి తను భారత్కు చాలా సురక్షితంగా తిరిగి వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏ దేశంలో అయినా సరే, ఏ న్యాయశాస్త్రంలో అయినా, ఏ చట్టంలో అయినా సరే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ఆత్మరక్షణార్థం కొన్ని పనులు చేస్తుంటారు, ముఖ్యంగా ఆడవాళ్ళైతే. ఎందుకంటే ఆడవాళ్ళని ఆడవాళ్ళకి ప్రాణం, శీలం రెండు కూడా ఎంతో ఇంపార్టెంట్. అంతేకాకుండా ఒక మనిషి నుంచి తను బయటపడడానికి నానా ప్రయత్నాలు చేసి ఇక విసిగి వేసారిపోయి ఏం చేయాలరా బాబు అనుకునే టైంకి తనకి తనకి మత్తుమంది ఇచ్చి పాస్పోర్ట్ని తీసుకోవాలని అనుకుంది. నిజానికి తను చంపాలని కానీ ఏదో క్రూరత్వాన్ని ప్రదర్శించాలని కానీ అక్కడ ఆమె ఉద్దేశం కాదు. అయితే ఆమె ఈ రీసెంట్గా రాసిన ఒక ఒక ఉత్తరం చాలా అంటే చాలా వైరల్గా మారిపోయింది. ఆ ఉత్తరంలో ఏముంది అంటే, నేను ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తికి వ్యక్తి మీద రెండు వేల పదహారులోనే పోలీస్ కేసు పెట్టడం జరిగింది. అతను నన్ను ఏడిపిస్తున్నాడు. నేను కొన్ని సాక్ష్యాధారాలు వాళ్ళకి ఇవ్వటము జరిగింది. కానీ అది వాళ్ళు పట్టించుకోవటం లేదు. మరీ ముఖ్యంగా కోర్టు బోన్లో నించున్నప్పుడు వాళ్ళు నాకు సరైన న్యాయం చేస్తారు అన్న నమ్మకం నాకు పోయింది. అరబిక్లో మొత్తం అంటే నిమిషప్రియకు అర్థం కాని లాంగ్వేజ్లో అక్కడ న్యాయవాదులు కానీ కోర్టులు కానీ తీర్పులు ఇస్తుంటే తన తరఫున తన భాష రాక తను తన బాధను చెప్పుకోలేక పడిన వేదనంతా కూడా ఆ లెటర్లో రాసినట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఆ లెటర్ని మన ప్రభుత్వానికి కూడా పంపించింది. ప్రస్తుతం అయితే నిమిషప్రియ వల్ల అమ్మగారు గత నాలుగు నెలలుగా సనాలోని, అంటే యెమెన్లోని క్యాపిటల్ సిటీ సనాలోనే, ఎక్కడైతే ఇక్కడ మనకి మామూలుగా భారత్లో తీహార్ జైలు అలాంటివి ఎలా ఉంటాయో ఈ అమ్మాయి కూడా సనా జైల్లోనే చాలా కఠినమైన జైల్లో ఆవిడ ఉన్నారనమాట. అసలు అది ఎంత కఠినంగా ఉంటుంది అంటే చాలా కఠినంగా ఉంటుంది. అక్కడ రాళ్ళు కొట్టిస్తారు. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా చాలా చండాలమైన పనులన్నీ కూడా చేస్తుంటారు. అంటే చండాలం అంటే నా ఉద్దేశం పాకి దొడ్లు కడగడం ఇట్లాంటి వాటివి కూడా. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మరణశిక్ష నుంచి తను ఎలా అయినా బయటపడాలి కాబట్టి బేసిక్గా పాయింట్ ఏంటంటే భారత్ వేరే రకరకాల మార్గాల నుంచి నిమిషప్రియ తప్పు లేదు, తను ఆత్మరక్షణార్థమే ఇదంతా చేస్తోంది అని నిరూపించడం కోసం ప్రారంభించింది. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే రెండు వేల పదిహేనులోనే అక్కడ హౌతీస్ మొత్తం ఆ దేశాన్ని ఆక్రమించేశారు. హౌతీస్ అంటే ఉగ్రవాదులకు సంబంధించిన సంస్థకి అది కూడా ఒక పేరు అనమాట. సరే, ఇక ఆ తర్వాత ఏమైందంటే మ్యాటర్, ఇంకొక విషయం, ఆ హౌతీస్ కి సంబంధించిన షరియల్లోనే వాళ్ళు అక్కడ వాడుతున్నారు. అంటే అక్కడ ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు చూడకుండానే ఇవన్నీ చేస్తున్నారు. కానీ నిమిష పెట్టిన పోలీస్ కేసు, నిమిష ఆ భారత ప్రభుత్వానికి పంపించిన లేఖలు ఇవన్నీ కూడా ఇప్పుడు భారత్ సేకరిస్తుంది. ఎందుకనంటే ఆమె పాస్పోర్ట్లో బలవంతంగా ఎక్కడైతే తన హస్బెండ్ నేమ్ మార్చాడో అదొకటి, అంబులెన్స్లో అంటే తను పెట్టుకున్న క్లినిక్కి సంబంధించిన అంబులెన్స్ని తను మార్చేశాడు అన్న సంగతి కూడా తనకి జైలుకి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో ఆ విషయాలను సేకరించడం కోసం కూడా ఇప్పుడు నిమిషప్రియ లాయర్లకు చెప్పిందనమాట. అంతేకాకుండా కొన్ని డాక్యుమెంట్లు, నిజం చెప్పాలి అంటే నిమిషప్రియ పాస్పోర్ట్ తనకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే ఆ చనిపోయిన తలాల్ హబ్ది అనే వ్యక్తి మార్చాడో అవన్నీ కూడా నిమిషప్రియ చూడలేదు. తను జైలుకి వెళ్ళిన తర్వాత కొంతవరకు బయటపడ్డ ఇన్వెస్టిగేషన్లో విషయాలు అవి. అయితే ఆ విషయాలన్నింటినీ తను తెలుసుకున్న తర్వాత తను చెప్పిన మాటలు ఏంటి అంటే, నా కోసం అంటే ఇప్పుడు ప్రస్తుతం నిమిషప్రియ విషయంలో సేవ్ నిమిషప్రియ అనే దానిపైన కొంతటి వరకు డబ్బుని ఒక ఫౌండేషన్, ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. అది నడుస్తుంది అనమాట. అయితే ఆ అది స్థాపించి ఎలాగైనా సరే తనని బయటకు తీసుకురావాలని ఎన్నో వేల మంది ప్రయత్నిస్తున్నారు, కొన్ని లక్షల కోట్ల మంది ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే ఆమె మన భారతీయురాలు, పాపం పొట్టకూటి కోసం యమన్ దేశానికి వెళ్ళిన తనని అంత మానసికంగా చిత్రహింసలు పెడుతున్నారు కాబట్టి తన ఆ పని చేసింది. అంటే ఏదైనా ఒక దాడి జరుగుతున్నప్పుడు మనం ఆ దాడి నుంచి తప్పించుకోవడానికి, మనల్ని మనం కాపాడుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తాం. ఆ ప్రయత్నంలో భాగమే ఈ తలాల్ హబ్ది చనిపోయాడు అనేది. ప్లస్ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఆ తలాల్ హబ్ది అనే వ్యక్తి ఏదైనా మద్యం సేవించి ఉన్నాడా, లేదా మద్యానికి సంబంధించి అంటే మత్తు పదార్థాలు ఏమైనా సేవించి ఉన్నాడా, లేదంటే నార్మల్గా ఆమె ఇచ్చిన డోసేజ్కి అతను ఎందుకు చనిపోయాడు, ఇలాంటి కోణాల్లో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే అతను చనిపోయి చాలా ఏళ్ళు అవ్వటం వల్ల అతని పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అవి కూడా ఈ షరియా లాకి సంబంధించిన వాళ్ళు అంటే ఆ యెమెన్ దేశం వాళ్ళు పూర్తిగా మసిపూసి మారేడుకాయ చేస్తారు, పారేశారు. సో ఇప్పుడు తన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అంటే ఈ తలాల్ హబ్ది అనేవాడు తప్పు చేశాడు, ఖచ్చితంగా క్షమించరాని తప్పు చేశాడు అని నిరూపించడమే. ఆ నిరూపించడం కోసం ఇప్పుడు మన న్యాయవాదులు రంగంలోకి దిగారని మనం పొద్దున్న వీడియోలో చెప్పుకున్నాం. అయితే రంగంలోకి దిగారు సరే, వాళ్ళకి సరైన సాక్ష్యాల ఆధారాలు ఉండాలి కదా నిమిషప్రియ తప్పు చేయలేదు అని చెప్పేదానికి.
అయితే ఈ క్రమంలో నిమిషప్రియ లేఖ కూడా చాలా ఎక్కువగా ప్రభావితమవుతుంది. ఎందుకనంటే లేఖలో తను ఎప్పుడెప్పుడు ఏం చేసింది, తను ఏ రకంగా టార్చర్ అనుభవించింది అనేది కూడా ఉంది. అయితే దానిలో కొన్ని సాక్ష్యాల ఆధారాలు కూడా బయటపడ్డాయి. యెమెన్ దేశంలో ఆమె ఆల్మోస్ట్ రెండు వేల పదహారులో త్రీ టైమ్స్ దాకా కంప్లైంట్ ఇచ్చిందంట. ఇతను నన్ను మోసం చేస్తున్నాడు, నా డబ్బులు తీసేసుకున్నాడు, నా మనుషుల్ని బెదిరిస్తున్నాడు అని చెప్పేసి తను తీసుకుంది. ఎందుకంటే ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి నిమిషప్రియకు తెలియకుండా క్యాషియర్ని బెదిరించి తన క్లినిక్లో ఎన్నో సందర్భాలలో డబ్బులు దొంగలించడం జరిగింది. అంటే అతను మొత్తం ఎలాగ ఆలోచించుకున్నాడంటే ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి అక్కడ భారత్లో మొగుడున్నాడు, హస్బెండ్ ఉన్నాడు, తన భర్త. ఓకే, ఒంటరిగా ఈ అమ్మాయి ఉంటుంది. అప్పటికే హౌతీస్ అనే వాళ్ళు ఉగ్రవాద సంస్థలు యెమెన్ని బలవంతంగా లాగేసుకున్నారు. అంటే అక్కడ ఒక చట్టం, న్యాయం అవేం లేవు. గుడ్డిగా ఎవరిది ఎవరిది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తే వాళ్ళ వాళ్ళ తరఫునే వాళ్ళు న్యాయం చెప్పేస్తారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నాడు. పైగా అక్కడ ఇస్లామిక్ మతం నడుస్తుంది, ఇక్కడ ఈమె క్రిస్టియన్ మతానికి చెందిన ఆమె. సో ఆమె పది మంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి తనని మానసికంగా, శారీరకంగా, ఒక రకంగా చెప్పాలంటే నీలి చిత్రాలకు సంబంధించి కూడా కొన్ని పనులు ఆమెను చేయమని చెప్పటం నిజంగా దారుణం. ఇవన్నీ కూడా ఆమె చెప్పినప్పుడు, ఆమె ఆ పోలీస్ కేసు పెట్టినప్పుడు, ఆమె సనా రోడ్ల మీద, నడి రోడ్డు మీద అర్ధరాత్రి తిరుగుతున్నప్పుడు వీటికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని కూడా మన భారతదేశానికి సంబంధించిన లాయర్లు సేకరిస్తున్నారు. అయితే ఈమె పంపిన లేఖను కూడా వాళ్ళు భద్రపరిచారు. అంతేకాకుండా ఆమె పోలీస్ కేసు పెట్టినప్పుడు లేదా దానికి సంబంధించిన వివరాలు ఇస్తున్నప్పుడు కూడా తన దగ్గర ఒక ఫోటో కాపీ ఉండాలి కదా, వాటికి సంబంధించిన కొన్ని ఆధారాలు కూడా తీసుకుంటున్నారు. అయితే ఇవన్నిటినీ కూడా ఎవరో సేకరించడం లేదండి, నిమిషప్రియ వాళ్ళ అమ్మగారు ప్రేమకుమారి గారు చేస్తున్నారు. ఆవిడ వయసు, ఆవిడ ఆరోగ్య పరిస్థితిని కూడా ఆవిడ లెక్క చేయకుండా తన కన్న కూతురు బయటకు వస్తే చాలు, అంతకన్నా మాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ తలాల్ హబ్ది కుటుంబ సభ్యులు ఏంటంటే ఎక్కువ డబ్బుని ఆశించడం కోసమే, అంటే ఇప్పుడు మనకి ఈ దయా దాక్షిణ్యాల మీద వదిలిపెట్టాలంటే కొంత డబ్బు చెల్లించాలి. అయితే వీళ్ళ దగ్గర పూర్తిగా ఎనిమిదిన్నర కోట్లు ఉన్నాయా లేదా అనే విషయం పైన వాళ్ళకి క్లారిటీ లేదు. పైగా వాళ్ళు ఎనిమిదిన్నర కోట్లే కావాలా, ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. సో ఇప్పుడు చర్చల ద్వారానే ఇవి జరుగుతాయి. అయితే చర్చల కోసమని మన భారతదేశం చాలా మార్గాల ద్వారా వెళ్తోంది. డైరెక్ట్గా కాకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఎవరు మా చెప్తే వింటారు, ఎవరి మాట వింటారు అనే దానిపైన ఫోకస్ చేసి భారతదేశం ఇప్పుడు నిమిష ప్రియని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.